అంగారానుది కంద రాయలెడుతావా అభిఉత్తి ఏక దెనిలునమున తావా కప్పురు బాతాన అలనాడిస్తావా చెప్పేం కబరి ఉండలేదు ఇదనే వైపున ఫైల్ ఉండట్లేదు ఇంకా కూడా బారం ఉండమన్నని ఆన్లీ ఆస్పెట్ మాత్రమే బ్రాంచ్ లో వస్తులే అన్న అరండి చెవర్కి వెళ్ళి చెప్పొనమలైస్తా చేకొచ్చు నేను అక్కడ కట్ల పెటకొడతారైన మనకు ఇమిచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు యాంగర్ ప్రొజెక్ట్ ఇమిచ్చారు పిల్లలకి అంగరవాడి స్కూల్స్ తో పోస్టన్ దగ్గర నుంచి బజార్ నుంచి స్కూల్స్ క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్నీ మోది గారు ఓన్లీ కస్టకల్ పెడుతున్నారు అప్పా మన జగన్మోహన్ రెడ్డి గంబలే థాంక్యూ అన్నా థాంక్యూ సో మచ్ ఏతమగారు నాయకత్వం విజలేతమగారు నాయకత్వం విజలే జై బీజేపీ జై జై బీజేపీ జై బీజేపీ Yeah. <laughs> அது பண்ணிணி அது விட்றது కూడా ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చారు ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చారు ఎవరైతే అరవై సంవత్సరాలు భయపడ్డ డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తారమ్మా అంటే డెబ్బై ఏళ్ళు భయపడితే అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్

చాలా మంచి చేస్తున్నారు మా దేశానికి అండ్ ప్రధానమంత్రి అమ్మ కమలందరికీ కలవకు గుర్తమ్మా

మోదీ గారు ఇస్తారని ఆయన పెట్టాలి స్కూల్లో మోడీ పెడుతున్నారు కదా అన్ని కోస్ట్ కాల్చేది కూడా మోదీ గారే ఇప్పుడు అని ನಟ <laughs> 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 <laughs>